Hi friends, welcome to SB Info. ఈరోజు మనం చాలా ముఖ్యమైన పెన్షన్ అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. Hi friends, welcome to SB Info channel. 18 సంవత్సరాల లోపు వయసు ఉన్న MR మరియు MI వికలాంగులపై ఇటీవల పెన్షన్ రద్దు నోటీసులు వచ్చిన విషయం అందరికీ తెలిసింది. కానీ ఇప్పుడు ఒక మంచి వార్త ఉంది. ఈ నోటీసులు ప్రస్తుతం హోల్డ్లో పెట్టారు. 18 సంవత్సరాల లోపు వయస్సు గల MR మరియు MI వికలాంగుల పెన్షన్దారులకు వచ్చిన రద్దు నోటీసులను SS pension login నుండి తొలగించడం జరిగింది. అలాగే పెన్షన్ యాప్లో నోటీస్ ఎక్నాలజ్మెంట్ ఆప్షన్లో కూడా ఈ వివరాలను పూర్తిగా తొలగించబడ్డాయి. అంటే 18 ఏళ్ల లోపు వయసు గల MR మరియు MI వికలాంగుల పెన్షన్ నోటీసులు ఇకపై కనిపించకపోవచ్చు. అంటే వీరి యొక్క పెన్షన్ రద్దు అనేది ప్రభుత్వం ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టింది. తదుపరి ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయం బట్టి వీరి పెన్షన్ రద్దు అయిందా లేక కంటిన్యూ అవుతుందా అనేది తెలుస్తుంది. ఈ అప్డేట్తో చాలామంది కుటుంబాలకు కొంత ఊరట పొందే అవకాశం ఉంది. ఇలాంటి పెన్షన్, ప్రభుత్వ పథకాలు, బెనిఫిట్స్ గురించి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you friends.